నమస్కారం స్నేహితులారా, స్వాగతం. హోటల్ వంటి కురుకుర దోశలు ఇంటిలో సరిగ్గా పొందడానికి ఈ రహస్య పద్ధతిని చూడండి. రుచి అద్భుతంగా ఉంటుంది.
వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో చివర్లో కొలతలకు సంబంధించిన ఫోటోనిచ్చాము, స్క్రీన్ షాట్ తీసుకోండి. మనం వీడియోలోకి వెళ్దామా?
ఊర్లో అమ్మ ఎప్పుడూ మూడు కప్పుల బియ్యం, ఒక కప్పు మినప్పప్పే వేసేది గుర్తొచ్చి అలాగే మొదలుపెట్టాను ఈరోజు దోశల కోసం. అమ్మ చెప్పిన రహస్యం గుర్తొచ్చి మెత్తదనం కోసం ఒక్క టీ స్పూన్ మెంతులు వేసి ఆరు గంటలు నానబెట్టాను ఓపికగా. ముందుగా మినప్పప్పు మాత్రమే రుబ్బితే నురగ వస్తుందని అమ్మ చెప్పినట్టు నీళ్లు చుక్కలుగా వేసి నెమ్మదిగా తిప్పాను.
బియ్యం వేసినప్పుడు మళ్ళీ నీళ్లు ఎక్కువ కాకుండా చూశాను. అప్పుడే దోసె పలుచగా క్రిస్పీగా వస్తుందని అనుభవం చెప్పింది.
పిండిని మూతపెట్టి ఎనిమిది గంటలు ఉంచితేనే దోసకి సరైన పులుపొస్తుందని ఊర్లో నేర్చుకున్నాను. పొంగిన పిండి మీద బుడగలు చూసినప్పుడే ఈరోజు దోసెలు సూపర్గా వస్తాయని మనసు చెప్పింది. నిజంగా.
తవ్వ సరైన వేడొచ్చిందో లేదో నీరు చల్లి చూసి అప్పుడే దోసె వేయాలి అని గుర్తుపెట్టుకున్నాను.
ఒక గరిటె పిండి సరిపోతుందని తెలుసుకుని అంచుల చుట్టూ ఒక టీ స్పూన్ నూనె వేస్తే దోసె క్రిస్పీ అయింది.